ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కి స్వాగతం. నా పేరు రాజచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందివ్వడమే కాకుండా ట్రావెల్ ప్యాకేజీలను కూడా మీకు అందివ్వడం జరుగుతుందండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఎప్పట్లైనా లైక్ చేసి ప్రోత్సహించండి. మనం ఇంతకుముందు కొన్ని వీడియోల్లో అమర్నాథ్ టూర్ ప్యాకేజ్, అదేవిధంగా చార్ధాము, కాశీ అయోధ్య యాత్ర, అదేవిధంగా రామేశ్వరం వీటికి సంబంధించిన టూర్ ప్యాకేజీలు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ప్రత్యేకించి nepal tour ప్యాకేజ్ అనమాట. ఎందుకంటే చాలామంది అడుగుతుంటారు nepal tour గురించి. సో ఈ వీడియోలో మీకు అది కూడా కవర్ అవుతుంది. అరుణ్ కుమార్ ట్రావెల్స్ వాళ్ళు nepal tour ప్యాకేజ్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఈ టూర్ ప్యాకేజ్లో ఓన్లీ నేపాలే కాకుండా అయోధ్య, కాశీ, నైమిషారణ్యం అవి కవర్ చేస్తూ వీటితో పాటు పూరి, అదేవిధంగా కామాక్షి అమ్మవారి శక్తిపీఠము, శృంఖలాదేవి శక్తిపీఠము ఇవన్నీ కూడా కవర్ అయ్యేలాగా ప్లాన్ చేశారనమాట. సో ఈ టూర్ మొత్తం 18 రోజులు ఉండబోతుందండి. ఇందులో మనకు ఏమేం కవర్ అవుతాయి ఏంటి అన్నది మీకు నేను వరుసగా చెప్తాను, నేను ఒకసారి చూడండి. ముందుగా మనం పూరి జగన్నాథ స్వామి వారి దర్శనంతో యాత్ర ప్రారంభం కాబోతుంది. జాజ్పూర్ గిరిజాదేవి 11వ శక్తిపీఠము, అదేవిధంగా కలకత్తా కాళికామాత అమ్మవారి దర్శనము, దక్షిణేశ్వరము, శృంఖలాదేవి శక్తిపీఠం పశ్చిమ బెంగాల్, అస్సాం కామాక్షి అమ్మవారి శక్తిపీఠము, జార్ఖండ్ దేవగర్, బాబా వైద్యనాథ్ టెంపుల్ అండి. ఇది మనం అక్కడ జ్యోతిర్లింగం అని చెప్తారు మన వాళ్ళు. తర్వాత సీతామఢి, సీతమ్మవారు భూమిలోకి వెళ్ళిన ప్రదేశం అనమాట అది. జనక్పూర్, జనక మహారాజు వారి కోట, కాఠ్మాండు సిటీ, అదేవిధంగా పశుపతినాథ్ మందిరము, నీలకంఠేశ్వర స్వామి వారి దర్శనము, ముక్తినాథ్ తీసుకుని వెళ్తారండి. తర్వాత నైమిషారణ్యము, ప్రయాగ దగ్గర త్రివేణి సంగం అనమాట. సో అలహాబాద్ మాధవేశ్వరి అమ్మవారి శక్తిపీఠం కవర్ అవుతుంది. సో వేణుమాధవ స్వామి వారి దర్శనము, అయోధ్య, కాశీ, విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠము. సో మొత్తం మీద మనకు ఈ యాత్రలో జాజ్పూర్ శక్తిపీఠం 1, కామాక్షి అమ్మవారి శక్తిపీఠం 2, అదేవిధంగా శృంఖలాదేవి శక్తిపీఠం 3, అదేవిధంగా ఇంకెక్కడ కవర్ అవుతున్నాయి మనకు అలహాబాద్ మాధవేశ్వర శక్తిపీఠము 4, విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠము 5. సో 5 శక్తిపీఠాలు యాత్రలో మనకి కవర్ అవబోతున్నాయండి. అంతేవిధంగా కాశీ విశ్వేశ్వర స్వామి వారి జ్యోతిర్లింగం ఒకటి మనం ప్రత్యేకించి చూడబోతున్నాం. సో ఈ యాత్రలో మనం కాశీ, అయోధ్య వీటితో పాటు నేపాల్ యాత్ర మొత్తం అంతా మనం ఈ యాత్రలో చూడబోతున్నాం అనమాట అండి. ఇక్కడ మనకు యాత్రలో ఏమేం కవర్ అవుతాయి కనుక ఉదయం టీ, టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రికి మరలా టిఫిను, వీటితో పాటు మూడు పూట్ల మనకు హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ ఇవ్వబోతున్నారండి. మనకు అదనంగా ఏమవుతాయి అంటే కనుక రూమ్ ఛార్జీలు, అదేవిధంగా ఆటో ఛార్జీలు, ముక్తినాథ్ వెళ్ళేటప్పుడు జీప్ ఛార్జీలు, మనోకామకిన దేవి రూపే ఛార్జీలు, వీటికి ఎవరికి వారే భరించాలని చెప్తున్నారండి. సో రూమ్ ఛార్జీలు ఎంత అవుతాయి ఏంటనేది ఒకసారి మీరు ట్రావెల్స్ వారితో మాట్లాడితే మీకు ఒక ఐడియా వస్తుందండి. టికెట్ ధర వచ్చేసి మొత్తం మీద మనకు 25,000 అని చెప్పడం జరిగింది. యాత్ర వచ్చేసి మనకు ఏప్రిల్ 11వ తేదీన ప్రారంభం కాబోతుందండి. అడ్వాన్స్ 5,000 ఇచ్చి మనం టికెట్ అనేది బుక్ చేసుకోవాలన్నమాట. సో మీకు ఫోన్ నెంబర్ చెప్తున్నా, రాసుకోండి. 9504597777. అదేవిధంగా 7382317869. చివరిగా మనకు సాధారణంగా బస్సు యాత్ర అనగానే డ్రైవర్ మామూలు, వంట మామూలు ఉండడం జరుగుతుందండి. సో ఈ 18 రోజులు యాత్ర కాబట్టి వీళ్ళు సరిగ్గా ఒక 500 రూపాయలు పెట్టడం జరిగిందనమాట. ఈ యాత్ర గురించి మీరు పూర్తిగా ఒకసారి ట్రావెల్ వారికి కాల్ చేసి కనుక్కోండి. మీ డౌట్స్ కూడా వాళ్ళు క్లారిఫై చేస్తారు. సో మన హిందూ టెంపుల్ గైడ్ నుంచి అని చెప్తే కనుక మీకు ఒక 1000 రూపాయలు తగ్గిస్తారు కూడా వీళ్ళు. అడగండి, ఇలా వీడియోలో చెప్పారు, ఒక 1000 రూపాయలు తగ్గిస్తారని చెప్పి అని. దాన్ని బట్టి మీరు నాతో కూడా చెప్పండి. ఓం నమో వెంకటేశాయ.